జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల యాభై తొమ్మిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు అష్టాదశ భుజాలక్ష్మీ. అష్టాదశ అంటే తెలుసు మనకి, అష్ట ఎనిమిది, దశ పది, పద్దెనిమిది భుజములు కలిగినటువంటి తల్లి. ఏంటట అమ్మవారి యొక్క భుజాలు అంటే పద్దెనిమిదికి నాలుగు వేదాలు. వేదములు ఎప్పుడు పూర్తి అవుతాయి అంటే వాటికి ఉన్నటువంటి ఆరు అంగములు, షడంగములు అంటారు. శిక్ష, వ్యాకరణం, జ్యోతిషము, ఛందస్సు, నిరుక్తము, ఇవన్నీ కూడా కలిపి మొత్తం ఆరు అంగాలు. ఈ ఆరు అంగములు కూడా కలిపి ఆరు చేతులు, నాలుగు వేదాలు నాలుగు చేతులు, ఇంకా పురాణము, స్మృతులు, ఇతిహాసములు మూడు చేతులు అనుకుంటే నాలుగు భిన్నమైన ధర్మశాస్త్రాలు మరొక నాలుగు, అంటే పద్దెనిమిది మొత్తం చేతులు. ఈ పద్దెనిమిది చేతులను ధరించి ఉన్నటువంటి తల్లి అని ఒకటి అర్థం. మరొకటి అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు వ్యాసుల వారితో చెప్పబడినటువంటివి అవి. అందుకే అష్టాదశ శక్తి పీఠాలు మనకు తెలుసు. సో అష్టాదశ శక్తి పీఠాలలో ఉన్నటువంటి శక్తి ఒక్కటే ప్రథమంగా, అది అష్టాదశ భుజాలక్ష్మి అని అమ్మవారికి నామం. ఈ నామాన్ని మనస్ఫూర్తిగా అష్టాదశ పుణ్యక్షేత్రాలు, శక్తిపీఠాలు కూడా మనం వెళ్ళి దర్శనం చేసుకునేటటువంటి శక్తిని ఇవ్వమని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ నామాన్ని జపిద్దాం. ఇంకా మీరు ఏ ఏ అష్టాదశ శక్తిపీఠాలలోని వేటి వేటిని దర్శనం చేశారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మంత్రాన్ని చదువుదాం పదకొండు సార్లు. ఓం అష్టాదశ భుజాలక్ష్మ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.